రైట్ ఫ్రెండ్స్, ఇది ఆరాంఘర్ సెంటర్. మనం ఇప్పుడు శంషాబాద్ సైడ్ పోతున్నాం. ఇట్లనే ఇగో ఇట్లనే ఆపుతారు, నడి రోడ్డు మీద ఆపాలి బస్సులు, ఇట్లనే ఆపాలి నడి రోడ్డు మీద.
రోడ్డు మొత్తం వాళ్ళే ఆపుకున్నారు.
ఇక రోడ్డు మొత్తం ఇక బస్సులో ఆపుతారు. ఇక ఇట్లా ఏం రానియరు పోనీయరు. ఇక
ఇది బస్సు పోయే రేస్ ఇది అనుకుంటా.
ఏ లేదు, బస్సుల కోసం వేసి లేదు రోడ్లు అని బస్సుల కోసం వేస్తారా? అమ్మా మరి టూ మచ్ ఇది. ఆహా, అది అట్లా పోయేటోళ్ళు. ఇది యూటర్న్ మనం ఇటు లెఫ్ట్ తీసుకుంటాం కదా, వాళ్ళ కోసం ఇది అదే స్ట్రేట్గా వచ్చేటోళ్ళు రోడ్ అది. ఫ్రెండ్స్ ఇగో ఈ ఫ్లైఓవర్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే మెహదీపట్నం దగ్గర స్టార్ట్ అవుతుంది ఈ ఫ్లైఓవర్. అది కూడా మనం చూద్దాము. మనం ఫస్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోయి అటు పోయి ఇటు వద్దాం.
మనల్ని ఎక్కనియరు కావచ్చు, మనల్ని ఎక్కనియరు.
అది మన లెక్కనేరు కానీ చెప్తా దాని గురించి కూడా, అది ఎందుకు కట్టిర్రో చెప్తా.
ఆల్రెడీ మా వాడు అట్లా ఎక్కిండు, ఒకటి నువ్వు కూడా ఎక్కినావు కదా.
ఇప్పుడు ఎక్కిన కొందరు పోయినా. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది ఫ్లైఓవర్ ఎక్కు శంషాబాద్ పోయే రూట్ ఇది. ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్ మన పూర్వీకులు వాళ్ళు ఉన్నారు,
రెస్ట్ తీసుకున్నా.
రెస్ట్ తీసుకుంటారు మన పూర్వీకులు. ఇదంతా బొందలగడ్డ. ఇది ఓ చెరువు ఉన్నది, చెరువు కట్ట బొందలగడ్డ. మన పూర్వీకులు అందరు రెస్ట్ తీసుకుంటారు అక్కడ. కవాహ ఫ్రెండ్స్ ఇగో ఇది ఇగో ఈ చెరువు నీళ్లు వెరైటీ కలర్ ఉన్నాయి. అంటే ఇలా రసాయనాలు చాలా కలిసినట్టున్నాయి, ఎందుకంటే పైన ఫ్యాక్టరీలు ఉన్నాయి కొన్ని. చూసి హైదరాబాద్ అంటే ఒక 100 ఏళ్ళ తర్వాత భయంకరమైన పరిస్థితులు హైదరాబాద్లో ఉంటాయని నా అనుమానం. ఎందుకంటే ఇక్కడ అట్లాంటి విధ్వంసం జరుగుతుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక ఇది శంషాబాద్, ఇదివరకు ఫ్లైఓవర్ లేదు. ఇది 2 years 3 years back అనుకుంటా, 2.5 year back ఇది ఓపెన్ చేసిర్రు.
ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయినా, ఇది NH 44 Srinagar నుంచి కన్యాకుమారి వరకు ఉంటుంది ఈ రోడ్డు. ఇగో ఈ ఫ్లైఓవర్ కూడా ఈ మధ్య కాలంలో అంటే గత 4 ఏళ్ల క్రితమే ఈ ఫ్లైఓవర్ కట్టిర్రు. 2020లో వరద ఇక్కడ హైదరాబాద్లో 2020 కరోనా వచ్చినప్పుడు భారీగా ఫ్లూట్స్ వచ్చినాయి కదా వరదలు. ఇగో ఇది అంతా నిండిపోయింది, లారీలు టిప్పర్లు అన్ని కొట్టుకుపోయింది. ఇగో ఇక్కడనే
కూడా అయిపోయినాయి కదా.
అది లోపలికి పోయింది. ఇగో ఇక్కడనే ఇగో ఇటు వరద పోయింది, ఇటు లారీలు టిప్పర్లు అన్ని కొట్టుకుపోయినాయి, కిందికి కిందికి కొట్టుకుపోయినాయి. ఇగో ఈ మొత్తం 2 ఫ్లోర్ల వరకు నిండింది, వరద వచ్చింది ఇక్కడ. ఇగో ఇదే ఏరియాలో 2 ఫ్లోర్లు మొత్తం నిండిపోయినాయి, అంత హైట్ వచ్చింది ఇక్కడ వరద. అయితే వరద రావడానికి కారణం ఏంటంటే ఇగో ఈ పైన చెరువు ఉంటుంది, అటు పైన చెరువు ఉంటుంది, ఆ చెరువు కట్ట తెగింది. చెరువు ఉంటుంది, రైల్వే కట్ట ఉంటుంది అటు. ఓ కాలువ అదే, ఓ పైన కుంట ఉన్నట్టుంది, ఆడ కట్ట తెగిందంట. ఇగో ఈ బంకులకు కూడా ఇగో 2 ఫీట్ల 3 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. ఇగో ఈ బంకుల అప్పుడు 3 ఫీట్ల వరకు నీళ్ళు వచ్చినాయి, ఇగో అక్కడ వరకు వచ్చినాయి. ఇగో ఇక్కడ బ్లాక్ బోర్డు ఉంది కదా, ఈ బ్లాక్ బోర్డు కూడా ఇక్కడ ఫీట్ నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ వరకు వచ్చినాయి. అంటే మీరు అర్థం చేసుకోరు ఎంత లోతుకు వచ్చినాయో నీళ్ళు, ఎంత హైట్ వచ్చినాయో వరద. అది పరిస్థితి. ఫ్రెండ్స్, ఈ హైవేల పైన బండ్లు నడిపేటప్పుడు ఒక విషయం తెలుసుకోవాలి మన అందరం. ఏంటంటే లారీ అయినా, కార్ అయినా, బస్ అయినా, ఆటో అయినా, బైక్ అయినా ఎవరు లైన్లో వాళ్ళు పోవాలి. ఆ లేనుకు ఈ లేనుకు అటు ఇటు తిరగద్దు. అటు ఇటు తిరిగితే యాక్సిడెంట్లు అవుతాయి. లేన్ అంటే ఇప్పుడు మధ్యలో గీతలు ఉన్నాయి కదా డబ్బాలు డబ్బాలుగా, ఆ ఎవరు గీతల మధ్యలో ఆ గీతల ఆ బండి పోవాలి. అగో ఈ కారు చూడు, ఇగో ఇటు తిరిగినా మళ్ళీ అడిపోతాడు, ఇగో ఇటు మధ్యలోకి వెళ్ళిపోతాడు, ఇగో ఆటో అడగకుండా ఈడ కూడా పోతాడు. అగో ఈ కార్లలో బరాబర్ పోతాడు, ఇగో ఈ కారు మంచిగా పోతాడు. ఓ అట్లా ఉంటది. ఇగో ఇది ఓల్డ్ టెంపుల్, ఇది చాలా ఓల్డ్ టెంపుల్ ఇది.
ఫ్రెండ్స్, ఆరాంఘర్ నుంచి శంషాబాద్ రావడానికి దాదాపు 10-12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే ఈ డిస్టెన్స్లోనే 4-5 ఫ్లైఓవర్లు కట్టిల్లు. అంటే అర్థం చేసుకోండి, ఆ విధంగా ఫ్లైఓవర్లు కడితేనే
ఆశీష్ ప్యాలెస్.
ఈ విధంగా ఈ ట్రాఫిక్ సమస్య అనేది తలెత్తకుండా ఉన్నది. ఇది నేషనల్ హైవే కాబట్టి ఇన్ని ఫ్లైఓవర్లు కట్టిల్లు. ఎందుకంటే నేషనల్ హైవే ఎక్కితే ఇక ఆగకుండా పోవాలి. ఆగకుండా పోవాలంటే మధ్యలో అడ్డ రోడ్లు వచ్చినా కూడా ఫ్లైఓవర్లు ఖచ్చితంగా కట్టాల్సిందే. సో దానివల్ల ట్రాఫిక్ సమస్య అనేది తీరుతుంది, వెహికల్స్ టైంకి వెళ్ళిపోతాయి. అదే ముచ్చట. ఒకటి నడపదు లారీ చూడు, ఆ గీతల మీదకి వెళ్ళిపోతా అన్నాడు. వాళ్ళ లైన్లో వాడు నడపాలి అంతే. ఫ్రెండ్స్, శంషాబాద్ వచ్చేసినాం. ఇది శంషాబాద్. ఫ్రెండ్స్, ఇది శంషాబాద్. ఈ శంషాబాద్ అంటే హైదరాబాద్ అనుకుంటారు, కాదు. శంషాబాద్ వేరు, హైదరాబాద్ వేరు. శంషాబాద్కు హైదరాబాద్కు 10-12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ కూడా ఈ మధ్యనే ఓపెన్ అయింది, సంవత్సరం క్రితం. ఒక అక్కడ కనబడేది ఎయిర్పోర్ట్. మన ఎయిర్పోర్ట్ కూడా పోదాం. శంషాబాద్ నడి మధ్యలోకి వెళ్ళి ఒక ఫ్లైఓవర్ పోయింది ఇది.
అసలు శంషాబాద్ అనేది చిన్న ఊరు, ఎయిర్పోర్ట్ కాబట్టి పెద్ద సిటీ లెక్క అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ చెరువు అద్భుతంగా ఉంటది. అలా చూసిర్రా, చెరువు చాలా బాగుంటది చెరువు. అగ్గా వావ్, బాబా చూసిర్రా ఎంత బాగున్నాయి. అవేం మురికి నీళ్ళు కాదు, మంచి తేట నీళ్ళు. ఎందుకంటే ఆ డ్రైనేజ్ అనేది ఈ చెరువులో కలవదు. శంషాబాద్ చెరువు అది. ఫ్రెండ్స్, ఇగో చూసిర్రా, ఇగో లెఫ్ట్కి పోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఇక రైట్కి పోతే బెంగళూరు, కర్నూలు. ఇది 44 నేషనల్ హైవే. మనం మళ్ళీ ఇగో ఈ రూట్కి పోదాము. ఇంకా ఫ్రెండ్స్ ఇగో ఇట్లా కిందికి వెళ్ళి వస్తారు అనమాట. ఆహా, ఎంత చల్లగా ఉన్నది ఈ ఫ్లైఓవర్ కింద, చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సిటీకి వస్తే ఫ్లైఓవర్ల కింద ఒక గంట సేపు పండుకొని పోర్రి, చల్లగా ఉంటుంది ఫ్లైఓవర్ల కింద. మర్చిపోవద్దు, ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే ఫ్లైఓవర్ల కింద పండుకోరు, కొద్దిసేపు రిలాక్స్ అవ్వండి, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ పోతే మళ్ళీ ఎయిర్పోర్టే.
కిందికి వెళ్ళిపోతుంది ఎయిర్పోర్ట్. ఆ కింది పోయే రోడ్లో హోటల్ ఉంటుంది ఆడ. ఫ్రెండ్స్ మనం ఎయిర్పోర్ట్ పోతున్నాం. ఇది ఎయిర్పోర్ట్ రోడ్డు, ఎయిర్పోర్ట్ రోడ్డు ఇది.
యూటర్న్ ఏడు ఉంది,
యూటర్న్ లేదు
అటే పోవాలి, ఇటు పోవాలి కదా ఎయిర్పోర్టు.
అటు. ఫ్రెండ్స్ మేము అట్లా కిందికి వెళ్ళి వచ్చినాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఎయిర్పోర్ట్ పోయే రోడ్ అంటే ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేది పోయేది ఇది రెండు రోడ్డు, రెండు దారులు ఉంటాయి, రెండు మూడు నాలుగు దారులు ఉంటాయి ఎయిర్పోర్ట్ పోయేది. ఇది ఒక దారి. వావ్ ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇగో కింది నుంచి వచ్చేది ఇది రోడ్డు.
వావ్, హీరోయిన్లు బొమ్మలు పెట్టారు, పెద్ద పెద్ద హోర్డింగ్స్.
ఆయన ఎవరన్నా శ్రీదేవి.
ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్ రోడ్డు, మనం ఎయిర్పోర్ట్ పోతున్నాం. శంషాబాద్ airport, Shamshabad Rajiv Gandhi international airport. Rajiv Gandhi international airport అనేది పెట్టిర్రు. రాజీవ్ గాంధీకి దీనికి ఏం సంబంధమో తెలియదు కానీ ఈ ఎయిర్పోర్ట్కి అయితే ఆయన పేరు పెట్టింది. ఏయ్ బ్రో, హెల్మెట్ పెట్టుకోలేదు. మనోడు సెక్యూరిటీ అనుకుంటా లోపల.
ఎయిర్పోర్ట్.
ఫ్రెండ్స్, విమానం ఎగురుతాంది పైకి. కనబడుతుందా? కనబడకపోవచ్చు, చిన్నగా ఉండొచ్చు.
నాకే కనబడతలేదు.
వావ్ ఫ్రెండ్స్, ఇగో ఇక ఎయిర్పోర్ట్ రోడ్లో ఎప్పటికప్పుడు ఇట్లా పనిచేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా చెత్త ఏరుతా ఉంటారు, ఆ చెట్లను మంచి డిజైన్ కట్ చేస్తా ఉంటారు, వేస్టేజ్ అంతా తీసేస్తా ఉంటారు. ఫ్రెండ్స్, అగో ఫ్లైట్ లేచింది చూసిలా? చూస్తారా? కనబడుతుందా? ఆ ఫ్లైట్ పోతా ఉంది. వావ్,
జాగ్రత్తగా ఉండరు, మీ ఇళ్ళ మీద పడుతుంది. మొన్న పడలేదా పోయినా?
ఆవు ఆవు, లేవంగన పడ్డది ఇళ్ళ మీద.
హాస్టల్ పాపం, అది మెడికల్ హాస్టల్ అట పాపం, అది ఉన్నోడు కూడా చచ్చిపోయింది.
అవు ఫ్రెండ్స్, ఇగో శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోయే రోడ్ల, శంషాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ పోయే రోడ్ ఇది. ఇగో ఆ రోడ్డు మధ్యలో ఈత చెట్లు పెట్టిర్రు, ఈత చెట్లు పెట్టిర్రు. మంచిగా ఈతకాళ్ళు గీసుకోవచ్చు, తాగొచ్చు అనుకునేరు. ఇక్కడ గీయనీయరు. ఇంతలా ఎయిర్పోర్ట్ రోడ్డుకి వచ్చినామంటే కొత్త కొత్త రూల్స్ చూడాల్సి వస్తుంది. ఇక్కడ బండి ఇక్కడ రోడ్డు మీద ఆపినా ఫైన్ వేస్తాడు, 1000 రూపాయలు ఫైన్ వేస్తాడు సింపుల్గా. నువ్వు ఫైన్ కట్టకపోతే బండి తీసి లోపల పెట్టుకుంటాడు. అసలు ఇది మన దేశమేనా లేకపోతే ఏనా పక్క దేశానికి యూరోప్ కంట్రీకి వచ్చినా అనిపిస్తుంది ఈ ఎయిర్పోర్ట్ చూస్తే. అటు ఇటు గార్డెన్ ఉంటది, చెట్లు మంచి పెంచుతా ఉంటారు, ఎప్పటికీ నిరంతరం వాటికి నిర్వహణ ఉంటది. ఇట్లా పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉంటాయి. ఇది ఎక్కడ్రా ఏ ఊర్రా నాయన ఇది అనుకోవాలి మనం. చూసిర్రు, ఇక చూడరు కొంచెం స్లో అని. ఫ్రెండ్స్, అందమైన గార్డెన్స్.
ఇది ఎక్కడ కాదు, ఇది మన హైదరాబాద్లోనే, మన హైదరాబాద్ చుట్టుపక్కలనే.
4.5.
ఇక అటుపక్క రోడ్డు రిపేర్ పని జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకో విషయం చెప్పనా, ఇగో ఈ రోడ్డు మీద రాత్రి టైంలో అడిం పందులు తిరుగుతా ఉంటాయి ఇక్కడ.
పడితే చెప్పుర్రి కోసిపోకు.
ఫ్రెండ్స్ ఇక్కడ అడిం పందులు తిరుగుతా ఉంటాయి చీకటి పడితే ఇగో ఈ రోడ్ల మొత్తం.
కుర్చీలు కొడితే కదా.
చూసిరా ఎంత బాగుందో ఎయిర్పోర్ట్ రోడ్డు.
లాజిస్టిక్స్ అంటే ఇటే ఉన్నట్టు.
కావచ్చు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఇది బయటికి పోయేది, కాటేదాన్ అటు సైడ్ ఆ ఏరియా పోతుంది ఇది.
ఇంకో కాంప్లెక్స్ అని ఉంది కదా, ఏంటి పార్సల్సా?
ఫ్రెండ్స్ ఇగో ఇది ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చినాం మనం. ఇగో ఈ నుంచి రైట్ అటు సైడ్ పోతే కార్గో అంటే పార్సిల్స్ వస్తాయి కదా, అటు సైడ్ పోయి తీసుకొచ్చుకోవాలి. ఎయిర్పోర్ట్ సంబంధించిన టవర్ ఉంది. సో ఇది ఎంత బాగుంది, ఆహా సూపర్ గార్డెను ఖాతా. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యా ఏమున్నది పో. మధ్యలో మర్రి చెట్టు ఉంచిర్రు, అది పెంచిర్రో మరి అది ఉన్నదా అని అది డిజైన్ చేసిర్రో తెలియదు.
ఉన్నదాన్ని అట్లా కాపాడతాను.
చూసిలా ఫ్రెండ్స్, ఈత చెట్లు బాగున్నాయి. ఎండాకాలం అంతా ఈత పళ్ళు బాగా దొరుకుతాయి ఇక్కడ. వావ్ ఫ్రెండ్స్ ఇగో ఈ నుంచి బయటకు వెళ్తారు. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళాలంటే ఇగో ఇట్లా ఈ నుంచి లోపల పోనీయరు, ఓన్లీ బయటకు వెళ్ళే మార్గం ఇది. లోపలికి పోవాలంటే పెద్ద పెద్ద ఆఫీసర్స్ అయితే స్పెషల్గా పర్మిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పోతారు. ఇక మనం ముందుకు పోతే ఒక నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ క్యాంటీన్ వస్తుంది.
ఇటే పోవాలా? రైట్ స్ట్రీట్
పోలే స్ట్రీట్ పోలే, స్ట్రీట్ పోలే. క్యాంటీన్ అక్కడ ఉంటుంది లోపల, అట్లా కూడా పోస్పా. ఫ్రెండ్స్ కనబడే చెట్ల వెనకనే పార్కింగ్ ఉంటుంది, బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ ఆ ప్లేస్ ఉంటుంది. ఇవి చెట్ల వెనక చాలా బాగుంటుంది పార్కింగ్ ప్లేస్. కొన్ని ఎకరాల వెడల్పులో ఉంటుంది. బైక్ పార్కింగ్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది. లోపలికి వచ్చేది బైకులు, కార్లు, బస్సులు. బస్సులు అంటే మంచి మంచి సిటీ బస్సులు ఉంటాయి కదా అద్దాలై, అలాంటి బస్సులు వస్తాయి. ఇగో ఈ నుంచి ఇగో లెఫ్ట్ తీసుకుంటే క్యాంటీన్ వస్తుంది. ఇగో ఇక్కడ ఇక్కడ కూడా పార్కింగ్ ఉంటుంది. ట్యాక్సీ పార్కింగ్ అంటే ఇగో ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ పెయిడ్ పార్కింగ్ కాదు, లోపల పెయిడ్ పార్కింగ్, ఎయిర్పోర్ట్ లోపల పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. గంట ప్రతి గంటకేమో ఫస్ట్ గంటకి 30 రూపాయలు ఉండే అప్పుడు ప్రతి పెరుగుతున్న ప్రతి గంటకు గంట గంట 10 రూపాయలు పెరుగుతుంది బైకులకి అయితే. మరి కార్లకి ఎట్లుంటుందో తెలియదు. ఇగో పెద్ద బస్సు, మంచి బస్సు పోతుంది లోపలికి. ఇది పోతుందా పోదా ఫ్రెండ్స్? ఇగో ఇది లోపల పోయేది, ఎయిర్పోర్ట్ లోపల పోయేది ఒక రౌండ్. ఫ్రెండ్స్ ఇగో ఇది లోపల పోయేది.
పోనీ అటు.
వద్దు ఆడు వీడియో తీయనియాడు అక్కడ. ఫ్రెండ్స్ ఇగో ఇది లోపల పోయేది. ఇది అరైవల్స్ అంటే వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలంటే ఇగో ఇట్లా పోనీ ఇక
ఏ అనుకో,
లోపల పోనీయరు కెమెరాలు వీడియోలు. మరి ఇట్లా పోకుండా తీనెత్తారో తీనరు తెలియదు. మనం ఎప్పుడైతే వేయలేదు డాగు. సరే ఇప్పుడు మనం అయితే చూసుకోరి, తర్వాత ఒకసారి ఎయిర్పోర్ట్ మొత్తం వీలుంటే ఎయిర్పోర్ట్ మొత్తం చూపిస్తా లోపల, అలా అనుమతిస్తే. చూసిలా మంచి చేసి డిజైన్ చేసి ఇటు పని ఇటు పని ఇటు పని రెడీ ఇటు పని మన అవతల పోదాం. ఇక మంచి డిజైన్ చేసిర్రు. ఇగో ఇట్లా మావాడికి దూపవుతుందట. చూసి ఎంత గార్డెను, ఎంత మంచి బంతి పూల తోట. అబా బాబా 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 ఎయిర్పోర్ట్కి వస్తే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎప్పుడన్నా మనసు బాగాలేకపోతే హైదరాబాద్ సిటీలు ఉన్నోళ్ళు ఇగో ఎయిర్పోర్ట్ రోడ్డు రావాలి. ఇక అక్కడక్కడ ఆపి మంచి రిలాక్స్ కావచ్చు, చాలా బాగుంటుంది. పొద్దున సాయంత్రం బాగుంటుంది. ఇంకా పొద్దున అయితే 7 గంటల టైంలో ఎయిర్పోర్ట్ రోడ్డు చాలా బాగుంటుంది, మంచి ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఈ పచ్చదనం బాగుంటుంది అన్నట్టు ఈడ.
నాకు ఇక పక్కకు ఇల్లు కావాలి.
ఇగో ఏవియేషన్ టెర్మినల్ ఇది. లోపల పోతే విమానాలు కనబడతాయి. అక్కడ ఒక విమానం ఉన్నది వెనక, మరి వెనక తిరిగి ఉన్నది అది, దాని ముడ్డి కనబడుతుంది ఇటు. ఇక ఫ్రెండ్స్ ఇక ఇది బయటికి పోయేది ఎయిర్పోర్ట్ నుంచి. ఇట్లా కూడా ఎయిర్పోర్ట్ రావచ్చు, కాటేదాన్ నుంచి ఇటు రావచ్చు ఇట్లా. ఫ్రెండ్స్ ఇగో ఇది కూడా ఇగో ఇక్కడ ఏమంటే పార్సిల్స్ పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, కార్గో బిజినెస్ చేసే కంపెనీలు. అక్కడ ఈ లోపలికి పోతే వాళ్ళకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద గోడౌన్స్ ఉంటాయి. మీరు కనబడుతున్నాయా అటు లోపల? అవి నిమ్మల ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉన్నా చూడుర్రి. అరే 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 చిన్న ఊరి.
నువ్వు పోయొచ్చు కదా.
ఇక చూసిరా, ఇది ఎయిర్పోర్ట్ రోడ్డు.
ఇప్పుడు మా ఎయిర్పోర్ట్ చూసినాం. అయితే మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ఇటు మనం ఉప్పుగూడ సైడ్ పోవచ్చు. ఇగో ఇది ఉప్పుగూడ సైడ్ పోయే రోడ్ ఇది. ఇక ఇటు పోతే మనం శంషాబాద్ సైడ్, ఇటు పోతే ఉప్పుగూడ సైడ్, ఉప్పుగూడ లోపల ఓల్డ్ సిటీ కూడా పోవచ్చు. ఇట్లా నేను చూపిస్తా అది కూడా. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే మనకు హైదరాబాద్లో మెట్రో ఉంది తెలుసు కదా. అయితే ఈ ఇటీవల 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో లైన్ తీసుకొస్తామని అయితే చెప్పింది. దానికి సంబంధించిన ప్లాన్ కూడా అయిపోయింది. ఇక మరి అది ఎంతవరకు వచ్చింది అనేది ఇంకా తెలవలేదు. సరే చూద్దాము. అంటే రాబోయే రోజుల్లో ఈ హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరికి కూడా మెట్రో లైన్ అనేది వస్తుంది. నోవాటెల్ హోటల్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర నోవాటెల్ హోటల్ ఇది. చూడా పచ్చని పచ్చని పైర, మంచిగా పచ్చదనము, తాటి చెట్లు. ఇగో తాటి చెట్లు అంటే కళ్ళు గీసుకుందాం అనుకునేరు, అసలు కాదు, కళ్ళు గీసే తాటి చెట్టు కాదు, గీయొచ్చు దానికి కూడా, అదో రకమైన తాటి చెట్టు అనమాట. ఇక్కడ ఏదో కడతారు, అది ఎయిర్పోర్ట్, అది మెట్రో కాదు ఇది, ఏదో బిల్డింగ్ కడతారు, అంటే ఇంకో టవర్ కడతానంటున్నారు దీని మీద. ఇగో ఇది మన Hyderabad Shamshabad airport, Rajiv Gandhi international airport. International అంటే ఇక్కడ నుంచి విదేశాలకు కూడా ఈ విమానాలు ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా ఎయిర్పోర్ట్ నుంచి బయటి దేశాలకు విమానాలు పోతే అలాంటి ఎయిర్పోర్ట్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటారు. మన హైదరాబాద్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, అది మన ఖ్యాతి అది. ఆహా ఎంత బాగుంది గార్డెను. ఫ్రెండ్స్ ఇక్కడ మనం పెట్రోల్ కొట్టించుకుందాము. మా రెడ్డి సాబ్ బండి ఎక్కేసరికి బండి అంత వెనక గుంజుకపోతుంది.
నేను వెళ్ళినప్పుడు ఏమనిపించదు కదా.
నువ్వు తోలినంత సేపు ఏమనిపించలే. ఇక GMR aerospace industrial park. Friends ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు అసలు విషయం చెప్పాలి. అసలు రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అనేది ఏ కంపెనీ నడిపిస్తుంది అంటే GMR company నడిపిస్తుంది. GMR company ఆధ్వర్యంలో ఎయిర్పోర్ట్ అనేది రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఎయిర్పోర్ట్ తీసుకుంటారు, చాలా కంపెనీలు ఉంటాయి కదా. మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏమో GMR company ఆధ్వర్యంలో నడుస్తుంది అనమాట. వాళ్ళు ఈ ఎయిర్పోర్ట్ని రన్ చేస్తూ ఉంటారు. ఇక ఎయిర్లైన్స్ అంటే ఇక వివిధ సేవలు ఉంటాయి, ఎయిర్లైన్స్ విమానాలు ఉంటాయి, ఇండిగో విమానాలు ఉంటాయి, వాళ్ళ సర్వీస్ వేరు. అయితే ఎయిర్పోర్ట్ రన్ చేసేది GMR company. ఇక్కడ వాళ్ళ కోసం చాలా వేల ఎకరాలను కేటాయించాలన్నమాట. GMR company కోసం వాళ్ళు కేటాయిస్తే, అప్పుడు ప్రభుత్వం కేటాయిస్తే, ఇప్పుడు 2004 ఆ టైంలో టీడీపీ గవర్నమెంట్ ఉంటే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉండే. ఆ రెండు ప్రభుత్వాలు సమన్వయంతో ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావాలని ప్లానింగ్ చేస్తే ఆ ఉత్తర్వులు దానికి ఆమోదం తెలిపితే ఆ తర్వాత వచ్చినటువంటి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ ఎయిర్పోర్ట్ని ఇక ఇనాగ్రేషన్ చేసి కట్టించింది అనమాట. ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా ఇలాంటి డెవలప్మెంట్ ప్రాజెక్టులు స్టార్ట్ అయితే అది మధ్యలో ఆపేయడానికి లేదు. సో అట్లుంటుంది అనమాట సిస్టము. ఇక మనం ఎయిర్పోర్ట్ ప్లేస్ అనేది ఇగో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. అందుకే రోడ్ ఎత్తేస్తాను, ఇగో ఇది రాగానే రోడ్ ఎత్తేసింది. ఫ్రెండ్స్, ఈ ఎయిర్పోర్ట్కు రెండు వైపుల నుంచి దారి ఉండాలి, ఒక వైపు నుంచి ఇంకో వైపు వెళ్ళిపోవాలి అనే ఉద్దేశం మీద ఏం చేసిందంటే ఇగో ఈ కొండను రెండుగా చీలిరు. అంటే కొండను మధ్యలోకి వెళ్ళి ఇట్లా పలగజీరులు చీలి మధ్యలోకి వెళ్ళి రోడ్ వేసిళ్ళు. ఇగో ఈ రోడ్ వేసిర్రు అంటే ఇటు నుంచి పోయి అటు వెళ్ళొచ్చు, అటు నుంచి వచ్చి ఇటు వెళ్ళొచ్చు. మన ఎయిర్పోర్ట్ లోపలి అంటే ఎయిర్పోర్ట్ పోయే వాళ్ళ కోసమే ఈ రోడ్డు, కేవలం వాళ్ళ కోసం అయితే నిర్మించలేదు ఈ రోడ్డుని. ఇటు ప్రజలు వినియోగించుకోవాలి, అటు ఎయిర్పోర్ట్ పోయి విమానాలు ఎక్కి వేరే ఊర్లకు, వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు వెళ్ళిపోయే వాళ్ళు కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశం మీద ఈ రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. చాలా అద్భుతం ఉన్నది ఇది రోడ్డు. దాదాపు ఒక 15-16 కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఈ రోడ్డు.